N9TV Telugu news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరంలోని లాలాచెరువు రహదారి మార్గంలో అమరావతి చిత్రకళా వీధి ప్రదర్శన భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి creativity and culture commission chairperson Tejaswi Podapati తెలియజేశారు. గురువారం స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం సమావేశ మందిరంలో అమరావతి చిత్రకళా వీధి ప్రదర్శన గోడపత్రికని కల్చరల్ డైరెక్టర్ ఎం మల్లికార్జునరావుతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ పి తేజస్వి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కళలకి తిరిగి పూర్వ వైభవం తీసుకుని రావడంలో ప్రముఖ కళాకారుల ప్రదర్శనలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నట్లు ఆమె తెలిపారు. కల్చరల్ డైరెక్టర్ ఎం మల్లికార్జునరావు మాట్లాడుతూ ఈ ప్రదర్శనలో భాగస్వామ్యం కావాలని ఆకాంక్షించేవారు www.amaravatiartfestival.com ద్వారా వారి పేర్లు నమోదు చేసుకోవాలని కోరారు.
కళలకు, కళాకారులకు, కళారూపాలకు ప్రసిద్ధి చెందిన ఒక రాష్ట్రం. అలాంటి రాష్ట్రంలో మనం చూసినట్లయితే గత 5 ఏళ్లుగా కళలకు సరైన ప్రాముఖ్యత లేదు. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని కళలకు, కళాకారులకు అందరికీ కూడా ఒక మంచి వేదికనివ్వాలి అని చాలా స్ఫూర్తిదాయకంగా ఉండి ఈరోజు మన కల్చరల్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో కందుల దుర్గేష్ గారు కూడా అదే సంకల్పంతో ఈరోజు మన రాష్ట్రంలో కళల్ని విస్తారంగా ప్రచారం చేసేందుకు, కళాకారులకు ఒక గొప్ప వేదికను కల్పించేందుకు చాలా దృఢ సంకల్పంతో ఉండడం మనం చూస్తున్నాం. అందులో భాగంగా నేను కల్చరల్ కమిషన్ చైర్పర్సన్గా ఈ నియమితురాలైన వెంటనే డిఫరెంట్ స్టేట్స్లో మనకు అసలు కల్చర్ ప్రమోషన్ ఎలా జరుగుతుంది, కల్చర్ని ఎలాగా ముందుకు తీసుకెళ్తున్నారు అన్నది స్టడీ చేస్తున్న భాగంలో కర్ణాటకలోని చిత్రకళా సంత అన్నది చాలా అట్రాక్టివ్గా అనిపించింది. వాళ్ళు ఆర్టిస్టులని, చిత్రలేఖనాన్ని ఎలా ఇన్నేళ్ల నుంచి, 22 ఏళ్ల నుంచి ఒక యునీక్ ఫార్మాట్లో దాన్ని ఎగ్జిబిట్ చేస్తూ ఎంతోమంది నేషన్ వైడ్ మనకి దేశవ్యాప్తంగా 1500 మంది, 1600 మంది ఆర్టిస్టులు కర్ణాటకలోని చిత్ర సంత కోసం ఎదురు చూస్తూ వాళ్ళ కళారూపాలను ప్రదర్శించడం అనేది చాలా ఆకట్టుకుంది. అందులోనూ మన తెలుగు రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి, ఆఖరికి విశాఖపట్నం దగ్గర నుంచి, ధర్మవరం, రాయలసీమలోని అనేక ప్రాంతాల నుంచి కూడా కళాకారులు వాళ్ళ కళారూపాలన్నీ తీసుకెళ్ళి కర్ణాటకలోను, కేరళలోను, తమిళనాడులోను ప్రదర్శించాల్సిన పరిస్థితి ఇప్పుడు మన రాష్ట్రంలో ఉంది. ఇది ఇలా జరగకూడదు. మన రాష్ట్రంలోనే వేదిక కల్పించి మన వాళ్ళు వేరే రాష్ట్రానికి వెళ్ళడం కాదు, అన్ని రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి వాళ్ళ కళలను ప్రదర్శించే ఒక వేదికనివ్వాలి అన్న ఉద్దేశంతో ఏర్పడిందే ఈ అమరావతి చిత్రకళా వీధి అండి. మనకి ఇది గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ కాన్సెప్ట్ చెప్పగానే, వారికి ప్రతిపాదించగానే గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు వెంటనే దీన్ని అంగీకరించి దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, దీన్ని ఇంకా పెద్ద ఎత్తున ఎలా చేపట్టాలి అని వారు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది.
అందులో భాగంగా మనం రాజమండ్రిలోని లాలా చెరువు రోడ్డుని ఇది ఒక ఫ్యాన్సీ ఆడిటోరియంలోనో లేకపోతే ఒక ఇండోర్ స్టేడియంలోనో చేయకుండా మనం ఇది ఓపెన్గా మనం ఒక రోడ్లో ఒక సంత మాదిరిగా మన ఆర్ట్ని అంతా ప్రదర్శించి కళాకారులకే కాకుండా మన ఆడియన్స్ అందరు కూడా వచ్చి దాన్ని ఆస్వాదించగలిగే ఒక మంచి వేదికను సృష్టించడంలో రాజమండ్రి అనేది కళలకు కానాచి అయిన ప్రదేశం. ఇటువంటి ప్లేస్లో ఇది పెడితే ఖచ్చితంగా మళ్ళీ కళాకారులకు గొప్ప ప్రోత్సాహం లభిస్తుంది అన్న ఉద్దేశంతో ఈ రాజమండ్రిని ఎంచుకోవడం జరిగింది. లాలా చెరువు రోడ్ అనేది ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, చెట్లతో నిండి అటువంటి ఒక ఆహ్లాదకరమైన ప్రాంతంలో మనం ఈ కళాకారుల కళారూపాలన్నీ ప్రదర్శిస్తే ఖచ్చితంగా చాలా మంచి ప్లాట్ఫామ్ ఇచ్చిన వాళ్ళం అవుతామన్న ఉద్దేశంతో అమరావతి చిత్రకళా వీధి రూపొందించబడింది. ఇది రేపు ఏప్రిల్ 4వ తేదీన ఉదయం 9 గంటలకు మొదలై సాయంత్రం 5 గంటలు 6 గంటల వరకు కూడా కళాకారులు అనేక కళారూపాలు, కేవలం చిత్రలేఖనమే కాదు, ఆయిల్ ఆర్ట్స్ కానివ్వండి, యాక్రిలిక్స్ కానివ్వండి, వాటర్ కలరు, ఇవే కాకుండా శిల్పకళ, హస్తకళ, అదేవిధంగా మనకి చాలా రకాలైన కల్చరల్ పర్ఫార్మెన్సెస్, కూచిపూడి, కర్ణాటిక్ మ్యూజిక్, వీటన్నిటిని కూడా ప్రదర్శిస్తాం. అది మొత్తం ఇంకా ఆ వీధి ఒక కళా ఉత్సవంలాగా మీకు కనపడబోతుంది. ఇటువంటి ఒక గొప్ప అవకాశం ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరికీ కూడా కల్పించబోతుంది ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక శాఖ. కాబట్టి దీన్ని ఖచ్చితంగా కళాకారులు, కళా ప్రేమికులు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూనే ఇప్పటికే చాలా మంచి గొప్ప రెస్పాన్స్ వచ్చిందండి. మనకి కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్ర లాంటి వివిధ రాష్ట్రాల నుంచి మనుషులు రావడమే కాకుండా మన రాష్ట్రం నుంచి కూడా దాదాపు ప్రఖ్యాతి చెందిన గొప్ప గొప్ప కళాకారులు, ఎంతోమంది పద్మశ్రీలు, గొప్ప గొప్ప బిరుదులు పొందిన కళాకారులు అందరూ మన రాష్ట్రంలో ఉన్నారు. వారందరికీ వేదిక కరువైంది అన్న బాధ వాళ్ళల్లో ఎప్పటి నుంచో ఉంది. కాబట్టి వాళ్ళు ఈ ప్లాట్ఫామ్ని అనౌన్స్ చేయగానే ఇమ్మీడియట్గా రిజిస్టర్ చేసుకొని దాదాపు ఒక 500 పైగా గొప్ప గొప్ప కళాకారులు అందరూ కూడా రిజిస్టర్ చేసుకున్నారు. వాళ్ళందరి ఆర్ట్ ఫామ్స్ని తిలకించే అవకాశం మీకు ఏప్రిల్ 4th లభించబోతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో పార్ట్ అవ్వండి. పిల్లల్ని ఫోన్లు చూడొద్దు చూడొద్దు అంటాం, వాళ్ళందరినీ కూడా ఈ కళలను చూపించగలిగితే మన సంస్కృతిని, మన కళా వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళకు కూడా అవుతామని తెలియజేస్తూ, ఇందులో అన్నిటికంటే ముఖ్యంగా ఈ కళాకారులందరూ రిజిస్ట్రేషన్ ఫీజు ఏదైతే ఉందో ఈ మొత్తాన్ని కూడా ప్రతి రూపాయిని సాంస్కృతిక శాఖ నుంచి కూడా కొంత మొత్తాన్ని వెచ్చించి దామెర్ల రామారావు గారి ఆర్ట్ గ్యాలరీని రెనోవేట్ చేసుకోవడానికి మేము నిర్ణయం తీసుకున్నామండి. అది రెనోవేట్ చేసి కళాకారులకి ఒక శాశ్వతమైన ఒక మంచి వేదికను కల్పించడానికి సాంస్కృతిక శాఖ రేపు కృషి చేయబోతుంది. కాబట్టి ఇది ఒక్కరోజు ఆర్ట్ ఎగ్జిబిషన్ చేసి ఏదో పక్కన పెట్టేద్దాం అన్నట్టు కాదు, ఇది ప్రతి సంవత్సరం కూడా ఈ ఆర్ట్ ఎగ్జిబిషన్ మేము ముందుకు తీసుకెళ్తాం. ఆంధ్రప్రదేశ్ని ఒక కల్చరల్ హబ్గా దేశం మొత్తంలో మేము విస్తారంగా ప్రచారం చేసేందుకు ఇది ఒక మొదటి ప్రయత్నంగా మేము తెలియజేస్తూ, కళా ప్రేమికులందరూ కూడా ఇది ఒక గొప్ప అవకాశం అండి. మీకు అక్కడ స్కల్ప్చర్స్ కానివ్వండి, హ్యాండీక్రాఫ్ట్స్ కానివ్వండి, కలంకారీ, మన కొండపల్లి ఏటికొప్పాక, అదేవిధంగా సవర పెయింటింగ్స్, ఇలాగ అనేక రకాలుగా మన రాష్ట్రంలో పుట్టిన ఆర్ట్స్ అన్నిటినీ మీరు తిలకించే ఒక గొప్ప అవకాశం. మన సంస్కృతి సంప్రదాయాలు, మన కళల్ని సెలబ్రేట్ చేసుకునే ఒక గొప్ప అవకాశం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రావాలి. అదేవిధంగా దీన్ని మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు కూడా దీన్ని అభినందిస్తూ, దీనికి ప్రోత్సాహాన్ని ఇస్తూ తప్పక వారు కూడా ఇందులో భాగస్వాములు అవుతానని, ఆ రోజు వస్తానని కూడా తెలియజేయడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకమైన విషయం. వారితో పాటుగా మన డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణంరాజు గారు కూడా వస్తానని తెలియజేయడం జరిగింది. మా సాంస్కృతిక మంత్రివర్యులు ఖచ్చితంగా దీనికి పూర్తి సహకారం వారిది ఉంది. అదేవిధంగా ఇక్కడ మనకి రాజమండ్రికి సంబంధించి ఎంపీ పురంధరేశ్వరి గారు కానివ్వండి, ఆదిరెడ్డి వాసు గారు కానివ్వండి, అదేవిధంగా బుచ్చయ్య చౌదరి గారు, రుడా చైర్పర్సన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, అదేవిధంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో ఉన్న ఎమ్మెల్యేలు, లీడర్స్ అందరూ కూడా వారి యొక్క సంపూర్ణ సహకారాన్ని ఈ ప్రోగ్రాంకి అందిస్తున్నారు. మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, లోకల్ అడ్మినిస్ట్రేషన్ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ను ఒక కల్చరల్ హబ్గా తయారు చేసే ఈ ప్రయత్నంలో వారి భాగస్వామ్యం అవుతామని, వాళ్ళ సంపూర్ణ సహకారాలు అందిస్తామని తెలియజేయడం మా అందరికీ చాలా ఆనందంగా ఉందండి. కాబట్టి ఖచ్చితంగా రాజమండ్రిలో ఉన్న ప్రజలే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ కళా వేడుకని వచ్చి స్వయంగా వీక్షించి ఒక గొప్ప అనుభూతిని పొందాలని, ఎన్నో గొప్ప గొప్ప కళారూపాలను చూసి స్ఫూర్తి పొందాలని, మన సంస్కృతిని బ్రతికించాలని, కళాకారులను ప్రోత్సహించాలని మీ అందరినీ కోరుతూనే, మనం ఒక సినిమాకి వెళ్తే ఒక 2000 రూపాయలు, 5000 రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఒక చీర కొనుక్కుంటే ఒక 5000 రూపాయలు ఖర్చు అవుతున్నాయి. అదే కనుక మీరు ఇక్కడికి వచ్చి ఒక ఆర్ట్ పీస్ని కనుక కొనుగోలు చేస్తే ఒక కళాకారుడికి ఎంతో ప్రోత్సాహం అందించిన వాళ్ళు అవుతారు. ఎంతో పాజిటివ్గా, ఎంతో ప్రేమతో వేసిన ఒక ఆర్ట్ పీస్ని మీ ఇంటికి తీసుకెళ్ళి పెట్టుకోవడం వల్ల దాని వాల్యూ పెరుగుతుందే కానీ ఎప్పటికీ ఆర్ట్ వాల్యూ తగ్గదు. కాబట్టి మీరు అందరూ వచ్చి వీక్షించి మీకు నచ్చితే అక్కడ ఉన్న ఆర్ట్ పీసెస్ కొనుగోలు చేసే అవకాశం కూడా మేము అందిస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఏప్రిల్ 4న రాజమహేంద్రవరం లాలా చెరువు రోడ్లో ఈ చిత్రకళా వీధిని వచ్చి ప్రోత్సహిస్తారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. మరి రాజమహేంద్రవరంలో ఉగాది తరువాత 5వ రోజు అంటే ఏప్రిల్ 4వ తేదీన ఒక గొప్ప చిత్రకళా పండుగ వేడుకగా మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. అదే అమరావతి చిత్రకళా వీధి అనే పేరిట ఈ లాలా చెరువు రోడ్లో మనం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా మరి పర్యాటక శాఖామాత్యులు కందుల దుర్గేష్ గారు, అదేవిధంగా చైర్పర్సన్ తేజస్విని గారు దీన్ని రూపొందించడం జరిగింది. ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని జరిపించాలని మనం అందరికీ ఆహ్వానం పంపాం. మన రాష్ట్రమే కాకుండా మన ప్రక్కనున్నటువంటి రాష్ట్రాలు ఒరిస్సా కానివ్వండి, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు, ఈ రాష్ట్రాల నుంచి కేవలం ఒక ఇద్దరు ముగ్గురు అనేటువంటిది కాకుండా 500 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వారందరూ కూడా ముఖ్యంగా ఎక్కువ భాగం ఇతర రాష్ట్రాల నుంచి, మిగతా కళాకారులందరూ కూడా మన రాష్ట్రం నుంచి సాంస్కృతిక కేంద్రమైనటువంటి రాజమహేంద్రాన్ని సందర్శించడం ఒక ఎత్తైతే, ఒక అద్భుతమైనటువంటి కళావేడుకని జరుపుకోవడం రెండో అద్భుతమైతే, మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రాలో ఉన్నటువంటి చిత్రకారులందరికీ కూడా ఒక గొప్ప అవకాశంతో పాటు అందరూ కలుసుకుని వారి చిత్రాల గురించి మాట్లాడుకుని, అదేవిధంగా పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి చిత్రాల గురించి తెలుసుకుని, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రాజమహేంద్రము, అదేవిధంగా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా వచ్చి ఈ చిత్రాలను వీక్షించి కొనుక్కుంటారు అనేటువంటి ఆశతో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రాజమహేంద్రపురం ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని, వాళ్ళందరూ కూడా సంతోషంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చిత్రకారులందరినీ కూడా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి చిత్రకారుల్ని వారింట్లో ఒక అతిథిగా చూసుకోవాలని ఆ రోజు ఆ విధంగా ఒక కుటుంబంలాగా వసుదైక కుటుంబం అనేటువంటి కాన్సెప్ట్తో చిత్రకారులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రజలతో పాటు అందరూ కూడా చేయాలని, దానికి ప్రెస్ వారు కూడా సహాయ సహకారాలు అందించాలని మనసా వాచా కోరుకుంటూ, ఇది రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేస్తుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా విజయవంతం చేయాలని మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.